Hi everyone, this is Bindu Teja. Welcome back to Bindu Teja YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is fine. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మా షాన్విక అన్నప్రసన్నం వ్లాగ్ తీశాను. ప్రతిదీ లైక్ స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అండ్ ఆల్సో మీరు అందరి బ్లెస్సింగ్ షాన్వికి ఎప్పుడు ఉండాలి. షాన్వి టెంపుల్ ఎక్కడంటే అదే ఎక్కడ చేసామంటే విజయనగరంలో ముత్యాలమ్మ తల్లి టెంపుల్లో షాన్వికి అన్నప్రసన్నం చేసాము. ఇంటి దగ్గరేమో అందరూ వచ్చిన తర్వాత అదే బంగిరే కార్యక్రమం ఉంటుంది కదా, ఏం టచ్ చేసిందో అది చూడాలి. మీరు చాలా యాంగ్జైటీగా ఉంటారు, ఎందుకంటే షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, సో దానిలో మిస్ మిస్ చేశాను మీరు వ్లాగ్ చూస్తారని. ఈ వ్లాగ్లో ప్రతి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటాయి. షాన్వి పట్టుకున్నవి ఏంటి అనేది క్వశ్చన్ మార్క్ కదా, సో స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు షాన్వి ఏమేం టచ్ చేసిందో ప్రతిదీ మీరు చూడొచ్చు, ఓకేనా? మీరు అలానే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం టచ్ చేశారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఆల్సో పాప పట్టుకున్నవి దానివల్ల యూజెస్ ఏంటో నాకైతే తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే అవి కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I'm so happy to share with you all, ఎందుకంటే మీరే నా ఫ్యామిలీ మెంబర్స్ అని చాలాసార్లు చెప్పాను కదా. సింపుల్గా ఈ డెకరేషన్ అయితే చేసేసడం జరిగింది. మనకి మీషోలో ఇది అవైలబుల్గా ఉన్నది ఈ డెకరేషన్ ఐటమ్స్. షాన్వి గ్రూప్ హౌస్లో ఉన్న పిల్లలందరూ అండ్ ఆల్సో మా అక్క వాళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళందరి బ్లెస్సింగ్స్తోనే ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. Shanvi sudden as of sudden అందరినీ చూసేసింది కదా అట్ ఏ టైము, సో బంగారడానికి చాలా భయం పడిందో మరి ఏంటో. నార్మల్ అయితే అస్సలు కాయలేము అసలు. షాన్వి ఇక్కడ నుంచి అక్కడికి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. Go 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 Shanvi అని అందరూ అరుస్తున్నారు. షాన్వి అరే షాన్వి ఫస్ట్ అయితే గోల్డ్ పట్టుకుంది, సెకండ్ వచ్చేసి బుద్ధ అంటే దేవుడి బొమ్మ అని చెప్పేసి అది పెట్టాము. మళ్ళీ వెళ్తుంది. ఇప్పుడు ఏం టచ్ చేస్తుందో చూడండి చూడండి చూడండి. Let's wait to watch what she's going to touch.
చింగ్ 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 యాపిల్. అటు సైడ్ అన్నీ ఉన్నా సరే షాన్వి కాన్సన్ట్రేషన్ అంతా ఒకటే డైరెక్షన్లో పెట్టుకుందా ఏంటో. నా త్రీ ఐటమ్స్ కూడా line by line line by line పట్టుకుంది. నెక్స్ట్ యాపిల్ పట్టుకుంది, యాపిల్ పండు.
అదే వెళ్తుంది, మీరు అలా సైలెంట్ ఉండండి.
రెడ్ ఉంది కదా, అదేదో ముట్టడానికి వెళ్తుంది అంతే.
వీడియో తీసుకుని అటు వెళ్ళిపోతున్నా, అది అటే వెళ్తుంది. షాన్వి డ్రైవ్.
షాన్వి మధ్యలో అంటే అందరూ ఎవరైతే క్లాప్స్ పెడుతు కొడుతున్నారో వాళ్ళ వైపు కాన్సన్ట్రేషన్ ఇంకా అక్కడే ఆగిపోతుంది. ఫిఫ్త్ టైమ్ ఏం పట్టుకుందో చూద్దాం. యాక్చువల్ త్రీ టైమ్స్ చేయాలి, బట్ మన అందరూ ఇంకా పట్టుకొని పట్టుకొని అని అన్నారు చెప్పి ఇంకా షాన్వి అలా బంగారు ఇచ్చడం జరిగింది. ఫిఫ్త్ టైం బిస్కెట్ ప్యాకెట్ పట్టుకుంది. సిక్స్త్ కాయిన్స్ అండ్ మనీ పట్టుకుంది. ఇంకా అక్కడ ఆపేసి కూర్చోబెట్టేసాం అనమాట. లాస్ట్లో పెన్ అయితే తీసుకుంది, తీసుకొని పడేసింది. I'm so happy. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks from my end and also from my family members. Please support by watching all our beautiful videos. నా ప్రీ నేను పెట్టిన ప్రతి వీడియో కూడా షాన్వి కోసం ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ లైఫ్లో జరుగుతున్న ప్రతిదీ పెడతాను. ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోస్ ఏమైనా నచ్చితే మీ ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.